హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది నేను సీడ్స్ ద్వారా పెంచుకున్నాను అండి. ఇది చాలా డల్ అయిపోయింది. దీనికైతే ఇప్పుడు మనం పోషకాలు ఇద్దాము. పోషకాలు అంటే ఏమిటి కదండి, మన ఇంటి వంటింటి ఇంటి వచ్చేటువంటి మనం కిచెన్ వేస్ట్ అనమాట. ఈ కిచెన్ వేస్ట్ని నేను మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలకి అన్నిటికీ ఏ విధంగా ఇస్తానని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా ఈ వీడియోలోకి వస్తే మనము నర్సరీ నుండి మొక్క తెచ్చుకున్న తర్వాత మొక్కను నాటుకుంటాం కదా. మొక్కను నాటుకున్న తర్వాత అది మనకి సాయిల్ మిక్సింగ్ అనేది ప్రాపర్గా అది సమపాలల్లో కరెక్ట్గా ఉంటేనే ఆ మొక్క అనేది ఈజీగా త్వరగా నుండి అది సర్వే అవుతుందన్నమాట. పోషకాలు లేకపోతే తర్వాత మనం నాటిన కొన్ని రోజులకే డల్ అయిపోవడము, అదేవిధంగా చాలా రకరకాల కారణాలు ఉంటాయి అందులో కూడా. కావున ఇప్పుడు మన గార్డెన్లో ఉన్నటువంటి ఈ మొక్క ఇది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇది ప్యాషన్ ఫ్రూట్ మొక్క అనమాట. నేను ఏ విధంగా ఈ మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలకి ఇప్పుడు ఇక్కడ నేను చేసే పద్ధతే ప్రతి మొక్కకి అలాగే ఇస్తానన్నమాట. అది త్వరగా ఏ విధంగా మొక్కకి ఈజీగా పోషకాలు అంది మొక్క అనేది ఈజీగా పెరుగుతుందని చెప్పేసి ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఓకే, ముందుగా మనము ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఇందులో చాలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. వీటినన్నీ మనము ముందుగానే ఇలా తీసేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఇందులో ఉన్నటువంటి వేస్ట్ మొక్కలు ఏవైనా సరేనండి, మనకి పోషకాలు ఇచ్చిన వెంటనే ఇటువంటి వేస్ట్ మొక్కలు ఉన్నా కూడా ఈ పోషకాలన్నీ ఈ చిన్న చిన్న మొక్కలు పీల్చుకొని ఆ మొక్క ఎదుగుదల లేకుండా చేస్తూ ఉంటాయన్నమాట. ఇది ఫస్ట్ టిప్పు. ఈ విధంగా చేసేసేయండి. చూసారా, ఇవంతా క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకొక మెథడు, ఇప్పుడు ఇందులో ఇది పాత మట్టి అనమాట. నా దగ్గర అయితే కొత్త మట్టి లేదు. ఈ మట్టిని కొద్దిగా సైడ్కి తీసేస్తామన్నమాట. సెకండ్ పాయింట్, సైడ్లో ఇక్కడ తీయద్దండి, ఇటుపక్క తీయండి అనమాట. సైడ్లో ఉన్నటువంటి మట్టిని కొద్దిగా తీసేసుకోండి. ఇది పాత మట్టి అనమాట. ఈ వేర్లు మాత్రం డిస్టర్బ్ చేయకండి. సైడ్ ఉన్నటువంటి మట్టిని మాత్రమే మనం ఈ విధంగా తీసేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇది మట్టి ఖాళీగా ఉందని చెప్పేసి ఇందులో నాటుకోవడం జరిగింది ఈ ప్యాషన్ ఫ్రూట్ మొక్క. ఈ విధంగా చేయడం వలన మనకి సైడ్ ఇలాగా మట్టి తీయడం వలన కూడా మనం కొత్త మట్టి వేసినప్పుడు, కొత్తగా పోషకాలు ఇచ్చినప్పుడు ఆ మొక్కకి త్వరగా అంటే త్వరగా పోషకాలు అందడం జరుగుతుంది. మొక్క కూడా చాలా హెల్తీగా త్వరగా పెరుగుతుంది అనమాట.
చూశారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే తీసేయడం జరిగింది. ఇక్కడ తోటకూర ఉందన్నమాట. ఆ సీడ్స్ కోసం అలాగే వదిలేశాను. ప్రజెంట్ అయితే అలా ఈ విధంగా గోతి తవ్వుకున్నాను. ఇప్పుడు మనము ఈ విధంగా చుట్టూరా గోతాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసారా, ఇదంతా మనం కిచెన్ వేస్ట్ పచ్చివే అనమాట, డ్రైవ్ కాదు, పచ్చివే ఇవి. ఈ విధంగా అయితే మనము గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలను, మనం నాటుకున్నటువంటి మొక్కల్ని ఈజీగా త్వరగా అంటే మంచి గుడ్ రిజల్ట్ని మనం చూడొచ్చు అనమాట. నేనైతే ఇదే పద్ధతిని ఫాలో అవుతాను అనమాట. చూడండి, ఇది కూడా కిచెన్ వేస్టే. ఇప్పుడు దీనిపైన మనము మట్టి వేయడం జరుగుతుంది. ఇలా అలా చేసి కూడా మీరు ఇంకోటి ఈ ఈ మొక్కకు సంబంధించిన పైన పైన మట్టి ఈ విధంగా కొద్దిగా లూజ్ చేయాలి. ఇలా లూజ్ చేయడం వల్ల మనకి ఈ మొక్కకు సంబంధించిన వేరుకి మనకు ఆక్సిజన్ అనేది మొక్క అనేది త్వరగా అనేది దాని వేరే వ్యవస్థని డెవలప్మెంట్ చేసుకొని అది ఈజీగా త్వరగా అనేది పెరుగుతుంది అనమాట. ఈ విధంగా నేనైతే ఇలానే చేస్తానండి, మీరు కూడా ఈ విధంగా చేసుకోండి.
అంతేనండి. చూశారు కదా, ఇలానే మీరు కూడా మొక్కల్ని నాటుకున్న తర్వాత నేను ఇచ్చే పద్ధతి అనమాట. మీరు కూడా ఈ ఈ పద్ధతిని ఫాలో కావండి. మనకి బెనిఫిట్ ఏమిటంటే ఈ విధంగా వేసుకోవడం వలన కూడా మట్టి కూడా మనకి బయట నుండి తెచ్చుకోకుండా కూడా మనం ఈ కంటైనర్ నుండి తీసేసినటువంటి మట్టి ఇంత సేవ్ అయింది చూసారా. ఇది ఇంకో మొక్క నాటుకోవడానికి కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల మనం ఇలా మనము చేయడం వల్ల బయట ప్రత్యేకంగా ఇంకో మొక్క నాటుకోవడానికి మట్టి అయితే అవసరం ఉండదండి. చూసారు కదా వీడియో. వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనము ఈ ఇలా చేసినటువంటి ఈ పద్ధతిలో మనం ఈ విధంగా చేసాం కదా, జస్ట్ మనం వాటర్ ఇస్తే సరిపోద్దండి. Bye, happy gardening.